వెల్కమ్ టు పీవియా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన మార్చలపట్నంలోని ఎస్కేబిఆర్ డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లుగా మాచల్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ జాబ్ మేళకు నాలుగు ప్రత్యేక కంపెనీలు ప్రతినిధులు పాల్గొననున్నారని ఆయన వివరించారు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించే జాబ్ మేళలను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు మాచర్లపట్నంలోని ఎస్కేబిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో ప్రముఖ కంపెనీలచే జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత యువకులు సద్వినియోగం చేసుకోవాలని మాచర్ల ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మారెడ్డి కోరారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే జాబ్ మేళలకు నాలుగు ప్రముఖ కంపెనీలు పాల్గొంటాయన్నారు ఉద్యోగాలకు ఎంపికైన వారికి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి ముప్పై ఐదు వేల వరకు జీతం ఇస్తారని ఆయన తెలిపారు ఉదయం గంటల ఇంటర్వ్యూలు జరుగుతాయని యువత ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి కోరారు మాచెల్లపట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త మా వద్ద ఎన్నో సంవత్సరం అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటిస్లైన్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్లు ఉపనయనాలు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపన పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించుడు దుగ్గ భవాని పూజ స్టార్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్లదోని హాస్పిటల్ చల్లవాన హాస్పిటల్ ఎదురు